I P L two thousand twenty six season mini వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ చాకచక్యంగా వ్యవహరించింది. గతానికి భిన్నంగా అనామక ఆటగాళ్లపై కోట్లు కుమ్మరించింది. జట్టు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆటగాళ్లను కొనుగోలు చేసింది. గత సీజన్ చివర్లోనే జట్టు బలోపేతంపై ఫోకస్ పెట్టిన సీఎస్కే అందుకు తగ్గట్టుగానే అవసరం లేని ఆటగాళ్లను వదిలేసింది. వేలానికి ముందే సంజు శాంసన్ను ట్రేడింగ్ ద్వారా జట్టులోకి తెచ్చుకున్న సీఎస్కే అతని కోసం రవీంద్ర జడేజాతో పాటు శామ్ కరణ్ను రాజస్థాన్ రాయల్స్కు ఇచ్చేసింది. ప్రధాన ఆటగాళ్లకు తగ్గట్టుగా వేలంలో కావలసిన ప్లేయర్స్ను కొనుగోలు చేసింది. ఎన్నడూ లేని విధంగా అనామక ఆటగాళ్లైన ప్రశాంత్ వీర్, కార్తిక్ శర్మలపై సీఎస్కే కోట్లు కుమ్మరించింది. ఈ ఇద్దరిని సీఎస్కే పద్నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్ల చొప్పున కొనుగోలు చేసింది. రవీంద్ర జడేజా, మహేంద్ర సింగ్ ధోని స్థానాలను భర్తీ చేయడమే లక్ష్యంగా ఈ ఇద్దరిని తీసుకుంది. దేశీయ క్రికెట్లో రాణిస్తున్న ప్రశాంత్ వీర్, కార్తిక్ శర్మ కోసం చెన్నై సూపర్ కింగ్స్ ఫ్రాంచైజీ ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు కోట్లు ఖర్చు చేసింది. ముప్పై లక్షలతో వేలానికి వచ్చిన ఆ ఇద్దరు ప్లేయర్లకి ఒక్కొక్కరికి పద్నాలుగు పాయింట్ రెండు కోట్లు దక్కాయి. ఈ వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ తో పాటు సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ కూడా పోటీపడింది. దాంతో ధర అమాంతం పెరిగిపోయింది. భారీ ధర వరకు తీసుకొచ్చిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఓనర్ కావ్య మారన్ ఆఖర్లో వదిలేసి ఆ ఇద్దరు ప్లేయర్లను సీఎస్కేకు అప్పగించి నవ్వేసింది. అఖిల్ హుసేన్ ను రెండు కోట్లకు తీసుకున్న సీఎస్కే మాథ్యూ షార్ట్, సర్ఫరాజ్ ఖాన్ వంటి ప్లేయర్స్ ను తీసుకుంది. స్పిన్నర్ రాహుల్ చాహర్ కోసం ఐదు పాయింట్ రెండు కోట్లు ఖర్చు చేసింది. ప్రస్తుతం చెన్నై సూపర్ కింగ్స్ సమతూకంగా కనిపిస్తోంది. సీనియర్, జూనియర్ ఆటగాళ్లతో పవర్ఫుల్ గా ఉంది.